జనవరి ఇరవయో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ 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 త్రిదండి చిన్న చిన్నజీయర్ స్వామి వారు నేలకొండపల్లికి వచ్చేస్తున్నారు. ఇవాళ సమాజంలో పెరిగిపోతున్నటువంటి కాలుష్యం, విష రసాయనాల వాడకం, వీటి వల్ల ఆహారంలో విషాలు చేరడం వల్ల అనారోగ్యాలు పెరుగుతున్నటువంటి స్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. దీనికి పరిష్కారం భూమాతను రక్షించుకోవడమే. కాలుష్యరహితంగా భూమిని చేసుకోగలిగితే సారవంతమైన భూమి మంచి పంటలను ఇస్తుంది. సారవంతమైన భూమిలో పండిన పంట మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి భూమి బాగుండాలి, పంట బాగుండాలి, రైతు బాగుండాలి, అవి తిన్న ప్రజా సమూహాలు బాగుండాలనేటువంటి నిర్ణయంతో తెలుగు ఉభయ రాష్ట్రాల్లోనూ సుఫల యాత్ర అనే పేరుతో రైతుల సంక్షేమం కోసం సాగిస్తున్నటువంటి ఆరోగ్య వ్యవసాయ ఉద్యమం ఇది. దీనిని చారిత్రక పురుషుడు భక్తరామదాస్ గారు జన్మించిన గడ్డ మీద భక్తరామదాస్ గారు ఆనాడు యువకుడుగా ఉండి ఏ పంట పొలాల్లో అయితే వ్యవసాయం చేశారో ఆ పంట పొలాల నుంచే రైతుల సౌభాగ్యం కోసం స్వామివారు అడుగేయటానికి సిద్ధపడ్డారు. అలా సిద్ధార్థ యోగ విద్యాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి స్వామివారి కార్యక్రమాలు ఇక్కడ ప్రారంభమవుతాయి. అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. అయితే దీనిలో జరిగే కార్యక్రమాల వివరాలన్నీ కూడా మీకు దృష్టి తీసుకొస్తున్నాం. స్వామివారు వచ్చిన తర్వాత మొదట ఇక్కడ సాంప్రదాయ వ్యవసాయ పరికరాల ప్రదర్శన ఉంటుంది. రైతులంతా ఆనాడు ఆధారపడి ప్రకృతి సహజ వ్యవసాయాన్ని చేస్తూ బండి, గొర్రు, నాగలి, దంతె ఇలా అనేక రకాల వ్యవసాయ పనిముట్లతో పాతకాలంలో చేసేవారు. చారిత్రకంగా ఇవాళ మరుగున పడే స్థితి వచ్చింది. వాటిని ప్రదర్శనగా ఉంచడం జరుగుతుంది. ఆ తర్వాత భారతదేశవాళీ గింజలు, భారతీయ గడ్డ మీద పురాతన కాలం నుంచి కూడా ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధాలుగా ఉన్నటువంటి గింజలు దగ్గర దగ్గర ఒక పన్నెండు రకాల వరి ధాన్యాల ప్రదర్శన ఉంటుంది. బియ్యం ప్రదర్శన, వరి గింజల ప్రదర్శన ఉంటుంది. అలాగే చిరుధాన్యాల ప్రదర్శన ఉంటుంది. జొన్నలు, సజ్జలు, అరికెలు, వరిగెలు, ఊదలు, రాగులు, అండుకొర్రలు ఇలా వివిధ రకాల చిరుధాన్యాల ప్రదర్శన ఉంటుంది. అలాగే దేశవాళీ జీన్ మాడిఫైడ్ కాకుండా సహజంగా మనం జన్మించినప్పుడు ఈ భూమి మీద, ఈ గడ్డ మీద పుట్టినటువంటి పప్పు దినుసులైనటువంటి కందులు, పెసలు, అలసిందలు, ఉలవలు ఇలాంటివన్నీ కూడా హైబ్రిడ్ కాని దేశవాళీ గింజల ప్రదర్శన ఉంటుంది. ఇలా సుమారు ఒక నూట యాభై రకాల దేశవాళీ.